ఇక వేదవతి అక్షయ చింటూ బాల్ పూజ గదిలో పెడితే తీసుకొచ్చిందని ఇక వేదవతి రచ్చ చేస్తూ, నేను తప్ప పూజ గదిలోకి నా అనుమతి ఇస్తే తప్ప ఎవరు వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పేసి వెళ్తూ ఉంటుంది. ఇక తర్వాత ఇంట్లో ఎవరూ లేని సమయంలో సత్య అవని ఇంటికి రావడంతో అవని డోర్ తీసి సత్యాన్ని నవ్వుతూ పలకరించి లోపలికి ఆహ్వానించి కూర్చోపెట్టి కాఫీ తీసుకొచ్చి ఇచ్చి సంతోషంగా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటుంది. సత్య వస్తూ వస్తూ అక్షయకి బొమ్మలు కూడా తీసుకొచ్చిస్తాడు. వాళ్ళలా కాఫీ తాగుతూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉండగా వేదవతి వాళ్ళందరూ కారులో ఇంటికి వస్తారు. ఇక అందరూ కూడా సత్య కారును చూసి, ఇది ఎవరి కారు? ఇది మన శేఖర్ కారు కాదే, మరి ఇంటికి ఎవరొచ్చుంటారు అని అందరూ కూడా ఆ కారును చూసి మాట్లాడుతూ ఉంటారు. అంతలో ప్రసాదరావు బయటే ఉండి ఇన్ని మాటలు ఎందుకు, చూద్దాం పదండి అని అందరూ కూడా వాకిట్లో వచ్చేసరికి అంతలో కాఫీనా ఇది అని సత్య అంటుంటే, ఏ బాలేదా అని అవని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో సత్య అమృతంలా ఉంది అని చెప్పడంతో సత్య అని అవని అంటుంది. ఇక సత్య, అవని, అక్షయ ముగ్గురు అలా మాట్లాడుకుంటూ ఉండగా అందులో వేదవతి వాళ్ళు సత్యాన్ని అక్కడ చూసి షాక్ అయిపోతూ కోపంతో రగిలిపోతూ, అవని ఫ్రెండ్ సత్య అండి, వాడు ఇంటి వరకు కూడా వచ్చేసాడు అని వేదవతి ప్రసాదరావుకి చెప్తూ ఉండగా, నువ్వు వచ్చేటప్పుడు ఫోన్ చేస్తుంటే బాగుండేది, శ్రీధర్ బావని మా వాళ్ళందరినీ ఉండమని చెప్పేదాన్ని, అందరినీ పరిచయం చేసుండేదాన్ని అని అవని అంటుంది. నెక్స్ట్ టైం చూద్దాం అవని అని సత్య అంటాడు. ఇక వేదవతి మాత్రం డైరెక్ట్ గా ఇంటికి పిలుచుకుందంటే ఎంత ధైర్యమో చూడండి అని వేదవతి అంటుంది. ఆ అబ్బాయి చెప్పకుండా వచ్చాడని వాళ్ళ మాటలను బట్టి అర్థం కావట్లేదా? పిలుచుకుంది అని అంటావేంటి? మీ కళ్ళకి ఏది మంచిగా అనిపించదా అని పెద్దరాజు అంటూ ఉంటాడు. ఇక అవని ఇంకేంటి సంగతులు అని అడుగుతూ ఉంటాడు. అంతా బాగానే ఉంది అని సత్య అంటాడు. లోపలికి వెళ్దాం పదా అని ప్రసాదరావు పిలుస్తూ ఉండగా, మావయ్య ఇంకేం మాట్లాడుకుంటారో విందాం ఉండండి అని నిహారిక అంటూ ఉండగా, ఫ్రెండ్స్ తో ఏం మాట్లాడుకుంటారు, కాలేజీ కబుర్లు కష్ట సుఖాలు తప్ప అని ప్రసాదరావు అంటాడు. నాన్న ఇంకా రెండు నిమిషాలు ఆగుదాం నాన్న, ఏం మాట్లాడుకుంటారో తెలుస్తుంది కదా అని కిట్టు అంటాడు. అంతలో అక్షయ, అమ్మ నాకు స్కూల్ టైం అవుతుంది అని అడుగుతూ ఉండగా, సత్య నువ్వు ఉండు, నేను పాపని డ్రాప్ చేసి వస్తాను అని అవని చెప్తూ ఉండగా, చూసారా వెళ్ళిపోమని చెప్పకుండా ఉండమని చెప్తుంది అని నిహారిక వేదవతి వాళ్ళని రెచ్చగొడుతూ ఉండగా, నాకు పనుంది, నేను పాపని డ్రాప్ చేసి నేను వెళ్తానులే, ఎటు ఇంట్లో శ్రీధర్ లేడు కదా అని సత్య అంటాడు. Thank you సత్య అని అవని అంటుంది. ఏ thank you అవసరం లేదు అని చెప్తూ, బంగారు తల్లి నేను డ్రాప్ చేస్తాను కదా, మరి నాకు ముద్దిస్తావా అని అడుగుతూ ఉంటాడు. ఇక వెంటనే అక్షయ చాలా సంతోషంగా సత్యకి ముద్దు పెడుతూ ఉంటుంది. ఇక వేదవతి వాళ్ళు అదంతా చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉండగా, అంతలో సత్య బాయ్ అవని అని చెప్పేసి అక్షయాన్ని తీసుకు బయటికి వెళ్ళబోతూ ఉండగా, ఇక వాళ్ళందరూ గడపలో ఉండటం చూసి, అంకుల్ వీళ్ళంతా మా ఫ్యామిలీ మెంబర్స్, నానమ్మ, తాతయ్య, అత్త, మావయ్య అని అక్షయ అందరినీ చూపిస్తూ పరిచయం చేస్తూ ఉంటుంది. ఇక సత్య, అందరికీ నమస్కారం, నా పేరు సత్య, నేను అని మాట్లాడబోతూ ఉండగా, అవని కాలేజ్ ఫ్రెండ్వి, నీ స్టోరీ అంతా మాకు తెలుసులే అని నిహారిక అనగానే, అవునా, అవని నా గురించి అంతా చెప్పిందా? చెప్పడానికంటే ముందు మీ కాలేజ్ ఫంక్షన్ సోషల్ మీడియాలో వచ్చినప్పుడే మాకు తెలుసులే, చూసి అంతా తరించడం కూడా అయిందిలే అని కిట్టు కూడా అంటూ ఉండగా, తాతయ్య ఈ అంకులు అమ్మని ఫంక్షన్ దగ్గర కాపాడటమే కాదు నన్ను కూడా యాక్సిడెంట్ నుంచి కాపాడారు అని అక్షయ అంటుంది. ఇటువైపు నుంచి వెళ్తూ మీ అందరినీ కలిసి వెళ్దామని వచ్చాను, మీరు లేరు, లక్కీగా మీరందరూ కలిశారు అని సత్య అంటుంటే నీ దారి నువ్వు చూసుకుంటే బాగుంటుంది అని వేదవతి చెప్తూ ఉండగా సత్య షాక్ అవుతూ ఉంటాడు. వినిపించలేదా, బయలుదేరు అని వసంత అంటూ ఉండగా ఏమైంది, ఎందుకు అందరూ సీరియస్ గా ఉన్నారు అని సత్య అడుగుతూ ఉండగా అంతేలే బాబు, మా వాళ్ళ గురించి నువ్వు తెలుసుకోవాలి అంటే ఓ లైబ్రరీ చదివినంత ఉంటుంది అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. అక్షయ వెళ్దామా అని సత్య తీసుకుని వెళ్ళబోతుండగా అక్షయని నువ్వు తీసుకువెళ్లాల్సిన అవసరం లేదు అని వేదవతి చెప్తూ ఉండగా అది కాదండి, శేఖర్ లేడు కదా, అందుకే అక్షయని కారులో స్కూల్ దగ్గర డ్రాప్ చేద్దామని అనుకున్నాను అని సత్య అంటుంటే నువ్వు డ్రాప్ చేయాల్సిన అవసరం లేదు అంటున్నాను అని వేదవతి అరుస్తూ ఉంటుంది. ఎందుకండి అని సత్య అడుగుతూ ఉండగా కారణం నీకు చెప్పాలా అని వేదవతి కఠినంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అంతలో ప్రసాదరావు కలగ చూసుకుని బాబు ముందు మీరు బయలుదేరండి అని ప్రసాదరావు చెప్పడంతో బాయ్ అక్షయ వెళ్ళొస్తాను అని చెప్పేసి సత్య వెళ్ళబోతూ ఉండగా వెళ్ళు మళ్ళీ రావద్దు అని నిహారిక చెప్పడంతో ఇక సత్య బాధపడుతూ వెళ్తూ ఉంటాడు. అందులో వేదవతి ఎవరితో పడితే వాళ్ళతో వెళ్ళిపోవడం అని వేదవతి అడుగుతూ ఉండగా ముందు దీని అమ్మను అనాలి, లోపలికి రావే తేల్చుకుందాం అని అక్షయాన్ని తీసుకుని అందరూ లోపలికి వెళ్తూ ఉండగా ఇక సత్య కారు డోర్ తీస్తూ అందరూ నన్ను ఒక శత్రువుని చూసినట్టు ఎందుకు చూస్తున్నారు, ఇంట్లో అవనికి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని ఆలోచిస్తూ సత్య చాలా బాధపడుతూ అలా వెళ్తూ ఉండగా అంతలో అదే రూట్ లో శ్రీకర్ కూడా ఇంటికి వస్తాడు. లోపలికి వస్తూ ఉండగా అంతలో వేదవతి వాళ్ళందరూ అవని అవని అని గట్టిగా పిలవటంతో అవని వచ్చి ఏంటి అని అడుగుతూ ఉండగా మేము లేని సమయంలో ఆ సత్య ఇంటికి ఎందుకు వచ్చాడు అని అడుగుతూ ఉండగా క్యాజువల్ గా వచ్చాడు అని అవని చెప్తుంది. క్యాజువల్ గా వచ్చాడని నువ్వు చాలా కూల్ గా చెప్తున్నావు అని నిహారిక అంటుంది. అక్షయని స్కూల్ కి అతనితో ఎందుకు పంపించావు అని వేదవతి అడగగానే డ్రాప్ చేస్తాను అన్నాడు, అందుకే పంపించాను అని అవని అంటుంది. ఆ దాన్ని పోయే వాళ్ళందరూ వచ్చి అడిగినా అంతే పంపిస్తావా అని కిట్టు అడుగుతుంటే తను నా ఫ్రెండ్ అందుకే పంపించాను, అందులో తప్పే ఉంది అని అవని అంటుంది. నీకు తప్పుగా లేదేమో కానీ మా అందరికీ తప్పు కనిపిస్తుంది అని వేదవతి అంటుంది. అందరినీ కలిపేయకండి, నాకు మామయ్యకి ఎలాంటి తప్పు కనిపించట్లేదే అని పెద్దరాజు అంటూ ఉండగా వేద ఇక ఈ విషయం వదిలేస్తే మంచి, శ్రీకర్ వచ్చాడంటే బాగుండదు అని ప్రసాదరావు అంటూ ఉండగానే అంతలో శ్రీకర్ వచ్చి ఏం జరిగింది అని అరుస్తూ అవని దగ్గరకు వచ్చి మళ్ళీ అడుగుతూ ఉంటాడు. మనం లేని సమయంలో అవని ఫ్రెండ్ సత్య ఇంటికి వచ్చాడు. ఈవిడ గారు కాఫీ ఇచ్చింది, నవ్వుతూ కూర్చున్నారు. వాడు అక్షయ్ని ముద్దాడి స్కూల్ దగ్గర డ్రాప్ చేయడానికి బయలుదేరి తీసుకుని వెళ్ళాడు. నేనే ఆపేశాను, ఈ దారిలో వెళ్తూ మన ఇంటికి వచ్చానని అవని చెప్తుంది. అవని పిలవకుండా అతను వస్తాడా? పరాయివాడు మన ఇంటికి రావాలంటే పద్ధతి పాడు ఉంటాయి కదా, ఎలా వస్తాడు? చూసే వాళ్ళంతా ఏమనుకుంటారు అని వేదవతి, నిహారిక, కిట్టు, వసంత అందరూ తలా ఒక మాట మాట్లాడుతూ అడుగుతూ ఉండగా ఇక దాంతో శ్రీధర్ వెళ్ళలేక ఇక చాలు, ఆపుతారా? మీరు మాట్లాడాల్సింది ఇంకేమైనా ఉందా? వీళ్ళకంటే బుద్ధి లేదు, నీకు బుద్ధి ఏమైందమ్మా? వీళ్ళతో కూడి నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఈ ఇంటి పరువు ప్రతిష్టలకి భంగం కలిగించే పని నా భార్య చేస్తుంది అని నువ్వు ఆలోచిస్తున్నావమ్మా? ఒకసారి గతంలోకి వెళ్లి మాట్లాడుకుందామమ్మా. అవనిని నేను పెళ్లి చేసుకుని అతిథులా మీ అందరికీ పరిచయం చేశాను. అప్పుడు మీరు నిహారికనిచ్చి పెళ్లి చేయాలి అనుకున్నారు. పరిస్థితుల్ని కాలానికి దైవానికి వదిలేసి బాధపడుతూ ఉంది కానీ కుటుంబాన్ని అల్లకల్లోలం చేయలేదు. అప్పుడు నా అవని కుటుంబ గౌరవాన్ని కాపాడటం కోసం అలా మౌనంగా ఉండిపోయింది. అమ్మవారి విగ్రహం మన ఇంటి నుంచి రుద్రాని ఇంటికి వెళ్ళిపోయిన అవనిని వదిలేసి అలేఖ్యని చేసుకోమని మీరు అన్నారు. అప్పుడు కూడా తల వంచాల్సిన పరిస్థితి వచ్చింది. నా మీద మోజు తీరిపోయి అలేఖ్యని చేసుకుంటున్నావా బావా అని నా భార్య అనలేదమ్మా. కుటుంబాన్ని రోడ్డుకి ఇడ్చలేదమ్మా. అప్పుడు నా అవని కుటుంబ పరువు ప్రతిష్ఠ గురించి మాత్రమే ఆలోచించింది. అంతెందుకు దొంగలు అమ్మవారి విగ్రహాన్ని దొంగిలించుకుని పోతుంటే ప్రాణాలు అడ్డుపెట్టి కాపాడింది ఎవరు? నా అవని, నా భార్య, నా దేవత. ఇప్పుడు చెప్తున్నాను వినండి. మన కుటుంబ క్షేమం గురించి నిస్వార్థంగా ఆలోచించేది ఎవరైనా ఉన్నారు అంటే నా భార్య మాత్రమే ఉంటుంది అని శేఖర్ చెప్తూ ఉండగా, అంటే అవని తర్వాతైనా అవమానాలను కూడా అని కిట్టు అడుగుతూ ఉండగా, అదేగా చిన్నోడు చెప్పేది అని పెద్దరాజు అంటూ ఉండగా, అమ్మా చూసావా ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడో అని కిట్టు అంటుంటే, దారుణం అనరు న్యాయం అంటారు అని పెద్దరాజు అంటూ ఉండగా, అలాంటి నా భార్యని ఇబ్బంది పెట్టే మాటలు అంటారా? ఓ ఫ్రెండ్ వస్తే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? సత్య అవనికి బెస్ట్ ఫ్రెండ్, అందులో అనుమానమే లేదు. సత్య లేకపోయింటే ఈ రోజు మన కళ్ళ ముందు నా అవని ఉండేదే కాదు, ఇదిగో నా కూతురు ఉండేది కాదు. ఈ ఇద్దరు ప్రాణాలు కాపాడిన దేవుడు అతను. సత్యకి నేను గుడి కట్టినా తక్కువే అవుతుంది. లేనిపోనివన్నీ చెప్పి నా అవనిని నన్ను విడదీద్దామనుకుంటున్నారేమో, అది ఎప్పటికీ జరగదు అని శేఖర్ చెప్తూ ఉంటాడు. దాంతో వేదవతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది.